Hi, welcome to Naludu Diaries. ఈరోజు మనం కట్లెట్ చేసేద్దాం.
కట్లెట్ కానీ పానీపూరి కానీ అంటే చాలా చాలా మందికి చాలా చాలా ఇష్టం. ఎందుకో తెలీదు, రోడ్ సైడ్ పానీపూరీస్కి ఉన్న ఆ మ్యాజికే వేరు. మనం ఈరోజు కట్లెట్ ఎలా చేయాలో చూద్దాం. ముందుగా కొద్దిగా కొత్తిమీర కట్ చేసి పెట్టేసుకుని, దాంతోపాటు ఒక ఆనియన్ తీసుకుని ఆనియన్ని సన్నగా తురిమేసుకోవాలి వీడియోలో చూపిస్తున్న విధంగా. నెక్స్ట్ వచ్చేసేసి ఒక చిన్న సైజ్ టమాటాని తీసుకుని దాన్ని కూడా ఉల్లిపాయని ఎంత సన్నగా అయితే తురుముకుంటున్నామో అదే విధంగా టమాటాని కూడా సన్నగా కట్ చేసేసుకోవాలి. మీకు ఈ వీడియో అర్థం కావాలంటే నేను దీనికంటే ప్రీవియస్గా ఒక వీడియో చేశాను పానీపూరి గురించి, ఆ వీడియో చూడండి. ఎందుకంటే మనం హాఫ్ ఆఫ్ the material ఎలా ప్రిపేర్ చేసామో ఆ వీడియోలోనే చూపించాను. టొమాటోస్ని సన్నగా కట్ చేసేసుకున్న తర్వాత నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక ప్యాన్ తీసేసుకొని ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసేసుకొని దాంట్లో మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలని టమాటాలని వేసుకొని మొత్తం వేగనివ్వకుండా కొద్దిగా పచ్చి పచ్చిగానే ఉండే విధంగా వేపుకొని మనం ఉడికించి పెట్టుకున్న బఠానీలని మరియు ఉడికించి పెట్టుకున్న బంగాళదుంపల్ని ఆ మిశ్రమంలో వేసేసుకుని కొద్దిగా నార్మల్ వాటరు, దాంతోపాటు కొద్దిగా పానీపూరి వాటర్ వేసేసుకొని మెత్తగా అయ్యే విధంగా క్రష్ చేసుకోవాలి.
మనం పానీపూరి చాట్ చేస్తున్నాం కాబట్టి వీలైనంత వరకు మనం మసాలాతో కలుపుకున్న ఆ పానీపూరి నీళ్ళని మాత్రమే వేసుకోవాలి ఎక్కువ. దాంతోపాటు కొద్దిగా నార్మల్ వాటర్ వేసేసుకోవాలి. బాగా మెత్తగా అయిన తర్వాత కొద్దిగా కారము, సరిపడినంత ఉప్పు, అలాగే సరిపడినంత గరం మసాలా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ చాట్స్ అన్నీ చాలా ఈజీ అండి. ఇన్‌స్టాంట్‌లీ మనం చేసేసుకోవచ్చు. కాకపోతే మనం చేయడానికి ప్రిపేర్ చేసే మెటీరియల్‌కి మాత్రమే ఎక్కువ టైం పడుతుంది. అలాగే మనం రెడీ చేసి పెట్టుకున్న పూరీలను కూడా క్రష్ చేసేసుకొని ఆ మిశ్రమంలో వేసేసుకోవాలి. వేసేసుకుని బాగా కలుపుకోవాలి. అంతేనండి, నోరూరించే పానీపూరి చాట్ రెడీ. సింపుల్‌గా మీద నుంచి కొద్దిగా కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకుంటే అంతేనండి. మనకి నోరూరించే చాట్ రెడీ అనమాట. నెక్స్ట్ మనం టేస్ట్ చేసేద్దాం. నా ఈ వీడియో మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. నచ్చినట్లయితే మన ఛానల్‌ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియోని మీ ఫ్రెండ్స్‌తో, రిలేటివ్స్‌తో షేర్ చేసుకోండి. అండ్ ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ మనం డెఫినెట్‌లీ కలుసుకుందాం. అండ్ మనం టేస్ట్ చూసేద్దాం ఇప్పుడు. చాలా చాలా బాగుందండి. తప్పకుండా ట్రై చేయండి. Thank you.